ఆ వ్యక్తి 3 రోజుల క్రితం చనిపోయిన శవాన్ని ముద్దు పెట్టుకుంటాడు మరియు ఆమె నోట్లో మంత్రించిన టాబ్లెట్ ని పెడతాడు.
తాడు
ఆ మరుక్షణం ఆ అందమైన అమ్మాయి ప్రాణం పోసుకుని లేస్తుంది.
ఆడు
ఆమె లేవగానే ముందుగా తనను ముద్దు పెట్టుకున్న వ్యక్తిపై రివెంజ్ తీర్చుకోవాలనుకుంటుంది.
ఉంది ఉంది
ఎందుకంటే ఆమెను ఫస్ట్ టైం కిస్ చేసిన వ్యక్తి అతను. ఆమె అతన్ని వెతుక్కుంటూ వెళ్తుంది.
నే the
ఆ అమ్మాయి ఆ కుర్రాడింటి దగ్గరికి వెళ్తుంది. ఆ వ్యక్తి ఆ అమ్మాయి శవాన్ని ముద్దు పెట్టుకున్నా అని తలుచుకుంటూ సిగ్గుపడుతూ ఉంటాడు. ఆమె ఆ దృశ్యాన్ని చూడగానే ఆమెకు మరింత కోపం వస్తుంది.
తాడు
ఆమె వెంటనే తన కత్తిని బయటికి తీసి తన కత్తి యొక్క ఎనర్జీని తరంగాల రూపంలో అతనిపైకి పంపిస్తుంది.
సి
ఆ సమయంలో అతనిపై ఆకాశంలో ఒక రక్షణ వలయం ఏర్పడి రక్షిస్తుంది.
ఉంది
వేల కత్తులు తిరిగి ఆమెపై అటాక్ చేయడానికి వస్తాయి.
ఉంది
అప్పుడు ఆమె తన కత్తితో వాటిని ఎదుర్కొంటుంది.
I ఉంది అది
చివరగా వస్తున్న కత్తి ఆమెకు తగులుతుంది. అదే సమయంలో అతనిలో అతను మాట్లాడుకుంటూ ఉంటాడు. తనకు ఒక గర్ల్ ఫ్రెండ్ ఇవ్వమని ఆ దేవుణ్ణి వేడుకుంటాడు.
తడు
ఆ మరుక్షణం గాయపడిన ఆమె ఆకాశం నుంచి నేలపైన పడుతుంది. అతను ఆమెను చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు.
ఉంది
ఆమె అతనితో యుద్ధం చేయాలనుకుంటుంది. అతను ఆమెతో గెలిస్తే ఆమె అతని భార్య అవుతుంది.
ఉంది
అది అతను వినగానే వెంటనే ఆమె ఒక మానసిక రోగి అనుకుంటాడు. ఆమె వెంటనే అతన్ని అటాక్ చేసింది.
ఆడు the
ఆ వ్యక్తి తన తలపై చేయి పెట్టి సులభంగా ఆమె ఆపేశాడు. దాన్ని చూసి ఆమె అయోమయంలో పడింది.
దాడు
ఆమె తన బలాన్ని ఎందుకు ఉపయోగించలేకపోతుందో అర్థం కాదు. కానీ అతను ఆమెను హట్ చేయాలనుకోలేదు.
కాలేదు లేదు.
ఆమె తిరిగి ఆ పెరటి మొత్తాన్ని చూసింది. అతను మామూలు వ్యక్తి కాదని గ్రహించింది.